హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి సొరకాయతో పులుసు అండి. చాలా బాగుంటుంది. చాలామంది కూడా సొరకాయ పులుసు అంతగా ఇష్టంగా తినరు కదా, కానీ ఒక్కసారి సొరకాయ పులుసుని ఇలా పెట్టి చూడండి, పిల్లలు కూడా అన్నం మొత్తం ఈ సొరకాయ పులుసుతోనే తినేస్తారండి, అంత బాగుంటుంది. దీనికోసం ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ కానీ గిన్నె కానీ పెట్టుకొని దీనిలో 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైపోయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిరపకాయల మధ్యలో ఇరగ తీసుకొని వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ఉల్లిగడ్డల సన్నగా తరిగి తీసుకొని వేసుకోవాలి. దీంతో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక టమాటా కొంచెం పెద్ద టమాటా, మంచిగా పండిన టమాటా తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూను అల్లం చిన్నులపై పేస్ట్ వేసుకొని ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకొని ఈ అల్లం చిన్నులపై పేస్టు ఈ పసుపు అంతా కూడా ఈ ముక్కల్లో కలిసేలాగా కొంచెం మగ్గనివ్వాలి పోపులో. ఇలా ఇవి కొంచెం మగ్గిపోయిన తర్వాత లేతగా ఉన్న సొరకాయ ఒకటి తీసుకొని పైన చెక్కు తీసేసుకొని లోపల వైపు సొరకాయ లోపల వైట్ కలర్లో ఉంటుంది కదండి, ఆ గింజలు అదంతా తీసేసుకొని ఇలా కొంచెం మరి చిన్న ముక్కలు కాకుండా ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది తినేటప్పుడు. సన్నగా కొంచెం పెద్దగా కట్ చేసుకోండి. ఈ సొరకాయ ముక్కలు కూడా ఇందులో వేసుకొని ఇవి కూడా కొంచెం మగ్గేలాగా ఇలా పోపులో కలుపుకొని మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి, మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. నేను 3/4 స్పూన్ వరకు కళ్ళుప్పు వేశాను, ఒక స్పూన్ కారం వేశాను. ఈ ఉప్పు కారం అంతా కూడా ఈ కూరలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి, ముక్కలకి పట్టేలాగా. మూత పెట్టుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10-15 నిమిషాలు వదిలేసేయండి. సొరకాయలో మనకి కొంచెం నీరు వస్తుంది కదండి, సరిపోతుంది. ఈ నీరులోనే ఈ ముక్కలన్నీ కొంచెం లైట్గా మగ్గుతాయి అనమాట. ఇలా మగ్గిపోయిన తర్వాత గరిటెతో 1-2 సార్లు కలుపుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఇలా చిన్న గిన్నెలో నీళ్ళల్లో వేసుకొని చింతపులుసు తీసుకొని పోసుకోవాలి. ఈ చింతపులుసు కూడా లైట్గా తీసుకోండి, మరి ఎక్కువ పుల్లగా లేకుండా. ఈ ముక్కల్లో ఈ పులుసు అంతా కలిసేలాగా కలుపుకొని ఇంకొక కప్పు ఎక్కువగా నీళ్లు పోసుకోండి. ఈ పులుపు బ్యాలెన్స్ సరిపోయిద్ది అనమాట. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ కొంచెం పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. మీకు ఇష్టమైతే వేసుకోండి, కానీ కొంచెం బెల్లం వేసుకుంటే బాగుంటుంది, మరి ఎక్కువగా తీయగా కాకుండా కొంచెం వేసుకోండి. ఈ బెల్లం కూడా ఇందులో అంతా కలిసేలా కలుపుకొని మీరు కావాలంటే కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. చూడండి, మనకి సొరకాయ పులుసు ఎంత మంచిగా వచ్చిందో, చాలా బాగుంటుందండి, చాలా ఈజీగా ఉంటుంది. ఒక్కసారి మీరు సొరకాయ పులుసుని ఈ పద్ధతిలో ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఎవరైనా సొరకాయ పులుసు అంటే ఇష్టం లేని పిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా చాలా ఇష్టంగా తింటారు కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్